Mother of all, her house of all. అందరమ్మ అందరి ఇల్లు, అందరింటి బాధ్యత అందరిది అవుతుంది, అందరి ఇంటి బాధ్యత అందరిదే అవుతుంది. Sadhana is thinking of going to there. ఇక్కడి నుంచి అక్కడికి పోవటానికి చేసేటువంటి ప్రయత్నమే సాధన అవుతుంది అంటుందమ్మ. Siddhi is remain that we came from there to there here. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటానికి ఏ ప్రయత్నం అయితే చేస్తామో దాన్ని సిద్ధి అని అంటారు. జ్ఞాని is born, not made. జ్ఞాని అనేటువంటి వాడు ఎప్పుడూ తయారు కాడు, ఆల్రెడీ తయారయ్యే సిద్ధిని పొందే వాళ్ళు జన్మిస్తారు. అందరమ్మ అయినటువంటి అనసూయమ్మ అంటే జిల్లెళ్ళమూడు అమ్మ ప్రేమామృత స్వరూపిణి రాజరాజేశ్వరిగా సిద్ధిని పొందిన తర్వాతనే ఈ లోకంలో జన్మించారు, దాంట్లో సందేహమే లేదు. తన ఇంటికి అందరి ఇల్లు అనేటువంటి పేరు పెట్టింది. House of all ఎవరైనా పెట్టగలరా? మీ ఇంటికి దేవుడి పేరు పెట్టుకుంటాం, అమ్మా నాన్న తాత ముత్తాతల పేర్లు పెడతాం, కానీ అందరి ఇల్లు అని ఎవరైనా పెట్టగలరా? ఆ మహాతల్లి ఆమె ఇంటికి అందరి ఇల్లు, కులమతాలతో విచక్షణ లేకుండా ప్రతి ఒక్కరూ ఎనీ టైం ఏ టైంలో పోయినా భోజనం అనేటువంటిది ఉంటుంది. మన అన్నాన్ని మనమే తింటున్నాం కదా నాన్న అంటుంది. ఎవరు ఎవరన్నా ఎవరు పెట్టేవాళ్ళు లేరు, తినేవాళ్ళు లేరు, ఇక్కడ ఎవరి అన్నాన్ని వాళ్లే తింటున్నారు అని ఉంటుందమ్మా. ఆ విధంగా ఎవరైనా అనగలరా ఈ లోకంలో? పాపులు పతితలు కూడా అమ్మకు పసిపాపలే అవుతుంది. అసలు ఇంత అన్నదానం ఎక్కడి నుంచి జరుగుతుంది, అసలు ఎలా వస్తుంది, ధనం ఎలా వస్తుంది అని ఒకానొకప్పుడు ఉగ్రవాదులు వచ్చి మొత్తం తవ్వారు ఆ అందరింటిని. చివరికి వాళ్ళకి ఏమీ దొరకలే. చివరికి ఆమెకున్నటువంటి కిరీటాలు భుజకీర్తులు ఉన్నాయి, భక్తులు చేయించారనమాట. వచ్చి ఆమెను హత్య చేసి తీసుకుపోవటానికి వచ్చారు. అప్పుడు ఆమె ఏమందో తెలుసా వాళ్ళతోటి? చూడండి ఏమంటుందో. అందరింటికి వెళ్ళి అన్నం తిని వచ్చిన తర్వాత మీ పని మీరు చేసుకోండి నానా అని చెప్పింది. మీరు నన్ను చంపడానికి ఎలా వచ్చింది, మీకు కావాల్సింది ఇవి కదా ఆభరణాలు, తీసుకోండి, వద్దంటలే, ముందు అన్నం తినరండి, మీరు ఆకలితో ఉంటే నాకు ఆకలి వేస్తుంది అని చెప్పింది ఈ మహాతల్లి. ఆ విధంగా మాతృప్రేమను వాళ్ళకు చూపి తరింపజేసింది. అమ్మలోని శక్తి స్వరూపాన్ని చూసి నివ్వెరపోయి పాదాభివందనం చేసి వచ్చినటువంటి ఉగ్రవాదులు కూడా వెళ్ళిపోయారు.
ఈరోజు వాళ్ళు మహా దాతలు అయ్యారు. ఎంతోమంది పిల్లలకి స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు కడుతూ అన్నదానాన్ని, విద్యాదానాన్ని చేసేటువంటి వాళ్ళు అయ్యారు. ఉగ్రవాదులే దానపరులు, ధర్మపరులుగా మారారు. చట్టానికి లొంగి ప్రజాజీవన స్రవంతిలోనే కలిసిపోయారు వాళ్ళు. డాక్టర్ ప్రసాదరాయ కులపతికి తపశ్శక్తినిచ్చి ప్రసాదించి కుర్తాళం పీఠాధిపతిగా తయారు చేసింది ఈ అమ్మవారు. మౌనస్వామి 80 సంవత్సరాలు మౌనవ్రతం పాటించాడు. ఆయన అమ్మవారి దగ్గరకు వచ్చాడు. వచ్చి స్తుతి గీతాలు పాడాడు. చూడండి, 80 సంవత్సరాలు మౌనంలో ఉన్నటువంటి వారు ఈ అమ్మను చూసి స్తుతి గీతాలు, స్తోత్రాలు పాడాడు ఆయన. ప్రేమామృత వర్షినే కాకుండా మహాశక్తి స్వరూపిణి అని విశ్వయోగి విశ్వంజీ ఎప్పుడో వివరించి చెప్పారు. పుట్టినరోజు కానుకగా నీకేం కావాలమ్మా అని అడిగారు కొంతమంది వచ్చి. మాకు బాగా రైస్ బాగా పండింది, పొలాలు బాగా పండాయి, నీకేం కావాలా, కిరీటము, భుజకీర్తుల సింహాసనం కావాలంటే ఏదైనా ఇస్తామంది. అప్పుడు ఆమె ఏం కోరిందో చూడండి. నానా 1,00,000 మంది, చూడండి ఏం కోరిందో, 1,00,000 మంది ఒకే బంతిలో భోంచేస్తుంటే చూడాలని ఉంది అంది. ఆ విధంగా అసలు ఎవరైనా అనగలరా? ఆమె అంది అనమాట. అమ్మాయి చేయగలమని చేయగలరు అందనమాట. సంకల్పం ఉంటే ఏదైనా కానీ చేయొచ్చు అని చెప్పింది. అదే జరిగింది. 1,00,000 మంది భోజనాన్ని చూడటానికి ఇంకో 1,00,000 మంది వచ్చారు. మళ్ళీ ఎలా జరుగుతుంది అని 2 లక్షల మంది మొత్తం. మధ్యలో రైస్ కాస్త అయిపోయింది. అమ్మ ఎట్లమ్మా అన్నం చివరికి కొంచెమే ఉందని చెప్పారు. అమ్మ ఆమె వచ్చి ఈమె వచ్చి హారతి ఇచ్చింది. ఆ కొంచెం అన్నానికి హారతి ఇచ్చింది. 3 గంటలలో ఎక్కడి నుంచో 4 లారీలు వచ్చాయి, కందిపప్పు, బియ్యము, చింతపండు, నిత్యావసర వస్తువులతోటి. అది దైవ సంకల్పం అంటే అది. అటువంటి మహాశక్తి స్వరూపిణి ఈ జగజ్జనని జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఆమె ఇల్లే అందరిల్లు. అసలు ఆ కోరికను ఎవరైనా కానీ కోరగలరా? జిల్లెళ్ళమూడి జనారణ్యంలాగా మారిపోయింది. అసలు ఎన్ని పాత్రలు కావాలి? 2 లక్షల మందికి వడ్డం చేయడానికి ఎంతమంది కావాలి? ఎంతమంది పనివాళ్ళు కావాలి? వాళ్ళకి ఎంత సెక్యూరిటీ ఇవ్వాలి? అంత ప్రశాంతంగా జరిగిపోయింది. ఎటువంటి గొడవలు అనేటువంటివి లేకుండా. ఊహించడానికే వీల్లేనటువంటి వాళ్ళు వచ్చారు. వాళ్ళందరికీ కూడా భోజనం లేదు అనుకుండా పెట్టింది ఆమె. కాబట్టి అది ఆమె యొక్క దైవ సంకల్పం. కాబట్టి ఇటువంటి అమ్మ జీవ సమాధి అయిన తర్వాత ఇప్పటికి కూడా నడుస్తూనే ఉంది జిల్లెళ్ళమూడిలో. ఎనీ టైం, ఏ టైంలో ఎవరు పోయినా కానీ అక్కడ భోజనానికి ఇబ్బంది లేదు. కాబట్టి అందరూ వెళ్ళి ఒకసారి అక్కడ అందరి ఇంట్లో అంటే అన్నపూర్ణాలలో భోజనం చేసి అమ్మవారి ఆశీస్సులు పొందిరండి. మీకున్నటువంటి శారీరక, మానసిక, ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోతాయి. కాబట్టి ఈ అందరి ఇంటి యొక్క బాధ్యత మన అందరి మీద ఉంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. అందరింటిని అందరము కూడా రక్షించుకుందాం, తరిద్దాం. నమస్తే.